నమస్తే అండి, నేను rajak. జానీ మాస్టర్ ఆయనలో బ్రతకడం అంత ఈజీ అయితే కాదు. ఎందుకంటే ఒక అవార్డు నోటి దాకా వచ్చి దాన్ని పక్కనోళ్ళు పేళ్ళని పడేస్తే పరిస్థితి ఎలా ఉంటుంది అంటే, మనం తినే ఫుడ్ నోటి దాకా వెళ్ళి, అంటే ఆ ఫుడ్ కోసం కొన్ని రోజుల పాటు వెయిట్ చేసి సడన్గా నోటి దగ్గరికి వెళ్ళగా దాన్ని ఎవడో వచ్చి కొడితే పరిస్థితి ఏంటి? అది జానీ మాస్టర్ సిచ్యువేషన్. ఒక నేషనల్ కొరియోగ్రాఫర్ అవ్వాలంటే, ఆ అవార్డు తీసుకోవాలంటే భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి కొరియోగ్రాఫర్స్ అందరినీ కూడా అధిగమించి తనని తాను ప్రూవ్ చేసుకొని ఆ స్థాయికి వెళ్ళినటువంటి వ్యక్తి. కానీ ఏం జరిగింది ఈ రోజున? ఒక అమ్మాయి పోక్సో కేసు పెట్టింది, తనని అత్యాచారం చేసినాడని, లేదంటే మానభంగం చేసినాడనో, లేదంటే నన్ను కాల్చినాడు, మతం మారమన్నాడు, ఇలాంటి కేసులు పెడితే అతన్ని రిమాండ్కి తీసుకొని కొన్ని రోజుల పాటు అయిపోతుంది. ఇన్వెస్టిగేషన్ కూడా చేసినారు. ఈ నేపథ్యంలో లెక్క ప్రకారం ఈరోజు బెయిల్ తీసుకొని బయటకు వచ్చి 8వ తారీఖున అది తీసుకోవాల్సి ఉంది. కట్ చేస్తే సడన్గా ఒక విషయం బయటకు వచ్చింది, ఒక లెటర్ బయటకు వచ్చింది. జానీ మాస్టర్కి అవార్డు ఇవ్వబోవడం లేదు, తన మీద వచ్చినటువంటి ఎలిగేషన్స్ కారణంగా ఈ అవార్డుని నిరాకరించడం జరిగిందో, మేబీ దాన్ని పోస్ట్ పోయి అంటే అతను తనని తాను నిరూపించుకున్న తర్వాత ఇస్తారో మరేదో దానికి సంబంధించి క్లారిటీ లేనప్పటికీ కూడా చెప్పడం అయితే జరిగింది. వింతైన విషయం ఏంటంటే, తన కాండక్ట్కి కాదు కదా ఇది ఇచ్చేటటువంటి అవార్డు. నాకు ఇక్కడ లాజిక్ అర్థం కావట్లేదు. తన కాండక్ట్కి కాదు కదా, తన నటనకి, తను నేర్పినటువంటి స్టెప్లకి, తను వేసినటువంటి స్టెప్లకి కదా, అంటే తన టాలెంట్కి కదా. ఏమో ఆ జ్యూరీ ఏ విధంగా తీసుకుందో నాకైతే అర్థం కాదు, అర్థం కాలేదు కూడా. బట్ నేను ఒకటైతే చెప్తాను, సందీప్ మాస్టర్ లాంటి వాళ్ళు బయటకు వచ్చి పడుతున్న వాళ్ళు పడుతున్నారు బాధ. అర్రే ఏ స్థాయికి ఎదిగాడో, ఏ స్థాయికి వచ్చాడో. నిజంగా ఆ అమ్మాయి గురించి కూడా వాళ్ళు మాట్లాడడం జరిగింది. ఆ అమ్మాయి మా దగ్గరకు వచ్చి పనిచేసేది కూడా, కానీ మేము పదే పదే పిలుస్తున్నప్పుడు, అంటే మా దగ్గర ట్రూప్లో పెట్టుకుంటాం రమ్మన్నప్పుడు కూడా, ఆ అమ్మాయి నేను మాస్టర్ దగ్గరే చేస్తాను, జానీ మాస్టర్ దగ్గర చేస్తాను, వేరే వాళ్ళ దగ్గర చేయనని పదే పదే చెప్పేదని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది. నాకేం అర్థం కావట్లా. అంటే ఎంతో కష్టపడి ఆ స్థాయికి వచ్చి ఆ అవార్డు తీసుకునే టైంకి మరి విధిరాతేమో నాకైతే తెలియదు, కానీ దెబ్బ పడింది చూడండి, చాలా దెబ్బ. అంటే లైఫ్లో ఒక స్థాయికి వెళ్ళిన తర్వాత ఎదిగిన కొమ్మలన్నింటిని కూడా సడన్గా నరికేసి, మొదలతో పాటు నరికేసి ఒక్కసారిగా పడేయడం అంటారు కదా చెట్టుని. ఒక 30 సంవత్సరాల పాటు ఒక చెట్టు ఎదిగితే ఆ చెట్టు మొత్తాన్ని నరికేసి సడన్గా పడేయడం అంటారు కదా, అలా పడేసినారు. దీని వెనుక పెద్ద పెద్దోళ్ళు ఉన్నారని, దీని వెనుక చాలామంది ఉన్నారని చాలా వార్తలు వస్తున్నప్పటికీ కూడా మీరు చూడండి, సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఎవడి ఏ అంశంలో కూడా pawan kalyan గారికి అంత అన్యాయం జరిగి ఆయన కుటుంబంపై, ఆయన భార్యలపై, ఆయన ఇంట్లో వాళ్ళపై ఇదే సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి పెద్దలు మాట్లాడిన రోజున ఒక్కరు బయటకు రాలేదు. కానీ నేను నాగార్జున గారి విషయంలో ఎలా బయటకు వచ్చినారు చూడండి. అదేవిధంగా ఇలాంటి కేసులు చాలా జరిగినాయి అన్నమాట సినిమా ఇండస్ట్రీలో, కానీ ఏ రోజు రాలేదు. కానీ జానీ మాస్టర్ విషయంలో ఒక్కసారిగా బయటకు వచ్చి బద్నాం చేసినారు పెద్దలంతా కూడా. సరే, సినిమా ఇండస్ట్రీ రెండో కాయిన్ కూడా ఉంది. నట్టి కుమార్ గారు కావచ్చు, సి కళ్యాణ్ గారు కావచ్చు, మరి కొంతమంది బయటకు వచ్చి సపోర్ట్ కూడా చేసినారు. ఏదేమైనప్పటికీ కూడా జానీ మాస్టర్కి జరిగినటువంటి అన్యాయం అయితే మామూలు అన్యాయం అయితే కాదు. నేను మళ్ళీ చెప్తున్నా, ఒకవేళ తప్పు అని తేలితే తనని శిక్షించాలి, నేను కాదనట్లేదు. కానీ నేను ఒక ఆడియో కూడా రిలీజ్ అయింది, తన డ్రైవర్తో ఒక మహిళ మాట్లాడినటువంటి మాటలు నేను వీడియో కూడా చేసినాను, మీరంతా కూడా చూసి ఉంటారు. దాదాపు 14 నిమిషాల వీడియో అది, ఆడియో లీక్ అయింది. నిజంగా దేవుడు ఒక ఆట ఆడుకుంటున్నాడని చెప్పొచ్చు ఈ టైంలో. సరే, జానీ మాస్టర్ నిజంగా తప్పు చేశాడా లేదనేది ఇప్పుడు 100% ఎవరికి తెలియకపోయినప్పటికీ కూడా ప్రతి ఒక్కరు జడ్జిమెంట్లు అయితే ఇచ్చేసినారు. అది కోర్టు జ్యుడిషియరీలో ఉంది కాబట్టి దాని గురించి ఎక్కువ మాట్లాడకూడదు. కానీ ఒక విషయం అయితే చెప్తానండి, ఎంతో పైకి ఎదిగి ఒకనొక స్థాయికి వెళ్ళిన తర్వాత ఏంటి, గ్రౌండ్ లెవెల్ నుంచి ఆ స్థాయికి ఎదిగి దేశంలో ఉన్నటువంటి కొరియోగ్రాఫర్లందరినీ, దేశంలో రిలీజ్ అయినటువంటి పాటలన్నింటినీ కూడా బ్రేక్ చేసి తన స్టెప్పులతో ఆకట్టుకొని నేషనల్ అవార్డు అందుకునే స్థాయికి వచ్చినటువంటి ఒక వ్యక్తిని కొన్ని ఎలిగేషన్స్ కారణంగా నిజ నిరూపణ కాలేదు, నిర్ధారణ కాలేదు, ఏమీ కాకపోయినప్పటికీ కూడా నిజంగా అలా చేసేసినారు. బండి సరోజ్ కుమార్ మాంగళ్య లాంటి సినిమాలు తీసినట్టున్నాడు, యూట్యూబ్లో రిలీజ్ చేస్తూ ఉంటాడు అని ఒక ట్వీట్ పెట్టినాడు అనమాట. ఒకంత బాధేసింది. మీరు ఇస్తుంది అవార్డు తన క్యారెక్టర్ని చూసి కాదు కదా, తన టాలెంట్ని చూసి కదా, ఇది కరెక్ట్ కాదేమో అనేసి. సరే, ఏదేమైనప్పటికీ కూడా లెక్క ప్రకారం ఈ రోజు నుంచి అంటే 5వ తారీఖు 6వ తారీఖు నుంచి, ఆదివారం నుంచి 8వ తారీఖు ఈయన తీసుకోవాల్సి ఉంటుంది. దాదాపు 3-4 రోజుల పాటు లెక్క ప్రకారం కోర్టు అయితే బెయిల్ శాంక్షన్ చేసినట్టు తెలిసింది, ఇంటరిమ్ బెయిల్. సో మరి ఆయన బయటకు వచ్చినారు లేదనేది ఇంకా కంప్లీట్ డీటెయిల్స్ అయితే రాలేదు. కానీ ఈ అవార్డు తనకి ఇవ్వకూడదని చెప్పేసి ఫిక్స్ అయిన తర్వాత బెయిల్ వస్తే అంత, రాకపోతే అంత, ఇంటరిమ్ బెయిల్. సరే, ఏదేమైనప్పటికీ కూడా జానీ మాస్టర్ విషయంలో తప్పు జరిగిందని సినిమా ఇండస్ట్రీ నుంచి కొంతమంది మాట్లాడుతున్నారు, తనని కావాలని టార్గెట్ చేస్తున్నారని చెప్తున్నారు. అదేవిధంగా తోటి డ్యాన్స్ మాస్టర్లు కూడా బయటకు వచ్చి ఆయనకి సపోర్ట్గా నిలబడుతున్నారు. కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా జానీ మాస్టర్ ఏ తప్పు చేయలేదని నిజ నిరూపణ చేసుకొని బయటకు రావాలని చెప్పేసి ఆశిద్దాం. సరే, లైఫ్లో ఇలాంటివి జరగవంటే ప్రతి ఒక్కరి లైఫ్లో చిన్న చిన్నగా జరుగుతాయేమో, కానీ ప్రతి డాన్స్ మాస్టర్ అనుకునే లైఫ్ నేను అది కొట్టాలి అనే స్థాయికి ఎదిగి సడన్గా పడిపోవడం ఏదైతే ఉందో అది కొంచెం బాధాకరం.
సరే, ఏదేమైనప్పటికీ కూడా జానీ మాస్టర్ స్ట్రాంగ్గా ఉండాలని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నా. మళ్ళీ చెప్తున్నా, ఒకవేళ జానీ మాస్టర్ తప్పు అని తెలిస్తే కోర్టు శిక్ష విధించిన రోజున తప్పనిసరిగా ఆయన తప్పు చేసినాడని చెప్పేసి నేను వీడియోలు చేస్తాను. దాంట్లో ఎలాంటి మొహమాటం లేదు, మీరు ఫీల్ అవ్వాల్సినంత అవసరం కూడా లేదు. రెండు కోణాల వైపు చూడాలి ఏ కేసునైనా, ఒక కోణం వైపు చూడడం తప్పు. సో జానీ మాస్టర్ విషయంలో కూడా నేను అదే చెప్తాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ఈయన తప్పు చేసినాడు, ఈయన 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 అమ్మాయిని 18 years లోపు ఏదో చేసినాడని చెప్పేసి అంటే వెంటనే స్పందించవచ్చు, లేదంటే 1 వీక్లో స్పందించవచ్చు, 1 మంత్లో స్పందించవచ్చు. కానీ ఎగ్జాక్ట్గా మీరు చూడండి, ఈయనకి అవార్డు వచ్చిన టైంలో స్పందించడం, ఈయన కంప్లీట్గా లాక్ అయిపోవడం, బయటికి రాలేకపోవడం, నిజ నిరూపణ ఇంకా కాలేదు. బట్ ఎంత క్రిటిసిజం అనుభవిస్తున్నాడంటే దానికి ఒక స్థాయి అనేది లేకుండా పోయిందనమాట. జానీ మాస్టర్లా బ్రతకడం అనేది ఇప్పుడు ప్రస్తుతం సిచ్యువేషన్లో అంత ఈజీ అయితే కాదు. చాలా చాలా కరెక్ట్గా ఫిట్ చేసినారండి, అంటే చాలా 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 క్యాల్కులేటెడ్గా ఫిక్స్ చేసినారు. చూడాలి జానీ మాస్టర్, నిజం చెప్తున్నానండి, ఇంత అవార్డు తెచ్చుకొని ఈ స్థాయికి ఎదిగి తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళ, హిందీ అన్ని భాషల్లో కూడా కొరియోగ్రఫీ చేసి తన స్టాండర్డ్స్ని సెట్ చేసుకుని, జానీ మాస్టర్ గురించి నాకు తెలిసిన విషయం ఏంటంటే తనకు వచ్చే డబ్బులో చాలా వరకు డొనేషన్స్ ఇస్తాడు. ఎంతైన విషయం ఏంటంటే మన విజయవాడకు వరదలు వస్తే నిత్యావసర సరుకులు పంచడానికి ఆ బురద నీళ్ళలో తిరిగి తిరిగి వచ్చినాడు. ఎవ్వడు రాలా సినిమా ఇండస్ట్రీ నుంచి, డబ్బులు ప్రకటించినారు. తన డబ్బులతో ఇలా గ్రౌండ్ లెవెల్లో పనిచేసినోడే జానీ మాస్టర్. సరే, విధి వింత నాటకం ఆడుతుంది, అండి అండి చూద్దాం ఎంతకాలం ఆడుతుందో. సో తన వైపు నిజాయితీ ఉందంటే కనుక తప్పనిసరిగా బయటకు వస్తాడు. ఒకవేళ నిజంగా తప్పు చేస్తే మాత్రం శిక్షకి అర్హుడవుతాడు జానీ మాస్టర్, అదైతే నేను నమ్ముతాను. బట్ ఈ రోజున ఆ స్థాయికి ఎదిగి కింద పడిపోవడం ఏదైతే ఉంటుందో, తొక్కబడ్డం ఏదైతే ఉంటుందో చాలా క్యాలిక్యులేటెడ్గా తొక్కుతున్నారు. సరే చూద్దాం, ఒక మనిషిని ఎంత తొక్కినా సరే పైకి లేస్తాడు. జానీ మాస్టరు ఢీ షోలోనే చెప్పినాడు, ఆ ఢీ షోలో ఒక ఇష్యూ అయితే అక్కడ నుంచి వెళ్ళిపోయి తర్వాత అదే షోకి జడ్జిగా వచ్చినాడు జానీ మాస్టరు. లైఫ్లో చాలా ఆటుపోట్లు తిన్నాడు. ఏదేమైనప్పటికీ కూడా ఈ అవార్డు పోతే ఇంకో అవార్డు ఆయన కోసం అంతకంటే పెద్ద అవార్డు ఏమైనా వేచి చూడొచ్చేమో ఆయన స్థాయికి. కాబట్టి ఆయన అభిమానించేటటువంటి వ్యక్తులు ఎవరు కూడా బాధపడాల్సిన పని అయితే లేదు. వీలైనంత త్వరగా అన్ని ఈ ఇష్యూస్ నుంచి బయటకు రావాలని చెప్పేసి వాళ్ళ ఫ్యామిలీ మరి ముఖ్యంగా చాలా సఫర్ అవుతున్నట్టు తెలుస్తుంది. వాళ్ళంతా కూడా కొంచెం హ్యాపీగా ఉండాలి, వాళ్ళకి మనశ్శాంతి ఉండాలి ప్రస్తుతానికి, అది ఉండాలని చెప్పేసి భగవంతుని అయితే నేను కోరుకుంటున్నాను. సో ఇదనమాట మొత్తానికైతే జానీ మాస్టర్కి పెద్ద అన్యాయం అయితే జరుగుతుంది.